మండలాన్ని కూడా కాకినాడ జిల్లాలో కలపాలని, గతంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి కాజులూరు ఆల్రెడీ కాకినాడలో కలిపి ఉన్నారు కాబట్టి రెండు మండలాల పట్టణాన్ని కలపమని ఒక జేఏసీగా ఏర్పడి ఈ రోజు చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ఎన్నో కార్యక్రమాలు చేసాం, వర్తక వ్యాపారస్తులు కానీ విద్యార్థులు కానీ అన్ని వర్గాల వారు పాల్గొన్నారు. మరి ఈ రోజు 10వ తారీఖున మంత్రివర్గ ఉపసంఘం ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో, మరి జిల్లాల పునర్విభజన కార్యక్రమంలో భాగంగా అభ్యంతరాలు ఉంటే తెలియజేయమని ఆ కమిటీని మన సచివాలయంలో కలిసి కమిటీ కన్వీనర్ గారు అయినటువంటి మంత్రి గారిని, అలాగే సభ్యులైనటువంటి మంత్రుల్ని అందరినీ కలిసి స్థానికంగా ఉన్నటువంటి మన మంత్రి గారిని కూడా సహకరించమని ఆయనకు కూడా మరి సచివాలయంలో అమరావతి వెళ్ళి విజ్ఞాపన పత్రాలు ఇచ్చి రావడం జరిగింది. ఈ రోజున ప్రభుత్వం 10వ తారీఖు ఆఖరి తేదీగా ఈ యొక్క మంత్రివర్గ ఉపసంఘం ఏదైతే ఉందో ఈ ఉపసంఘం యొక్క రిపోర్ట్ని ప్రభుత్వానికి అందజేయడానికి ఈ రోజు తేదీ నిర్ధారించారు. కాబట్టి ఈ రోజు కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ నాయకులు, అలాగే మోటార్ వెహికల్స్ యూనియన్లు, అలాగే ఉద్యోగ జేఏసీలు, అలాగే పట్టణ మరి కాపు సంఘం కానీ, ఇతర ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్ కానీ, అన్ని విద్యా సంస్థలు, వికాసం, మోడర్న్ మరియు సెంట్ మరి ఈ రోజున వర్తక వ్యాపారస్తులు అందరూ కూడా ఈ రోజున ఒకే ముక్త కంఠంతో ఈ రోజున ఆర్డీఓ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి కూడా మరి గోదావరి దాటి అమలాపురం వెళ్ళడం అన్నది చాలా ఇబ్బందికరమైన పరిణామం కాబట్టి అక్కడ వర్షం వచ్చినా వరద వచ్చినా చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళడానికి కానీ, విద్యా సంస్థలకు వెళ్ళడానికి కానీ, ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళడానికి కానీ, ఏదైనా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఒంటి గంట అయినా రెండు అయినా కూడా ఒక అరగంట సమయంలో కాకినాడ వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి కాకినాడ మీద ఉన్నటువంటి మక్కువ మరి అందరూ కూడా చాలా మంది బంధుత్వాలు కానీ అంతా అక్కడ స్థిరపడి ఉన్నారు. కాబట్టి కాకినాడ పట్టణం అంటే మన సొంత పట్టణం అనేటువంటి భావం ప్రతి ఒక్కరిలోనే ఉంది. కాబట్టి అన్ని రకాలుగానే కూడా మరి కాకినాడ పట్టణం మన జిల్లాలో కలపడం సమంజసం అని చెప్పేసి అందరూ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ముందు నుంచి కూడా మరి ఈ కార్యక్రమంలో నడిపిస్తున్నటువంటి జేఏసీలో శారద గారు కానీ, రాము గారు కానీ, బలరాం గారు కానీ, ప్రతి ఒక్కరూ పేరు పేరున మరి కోట శ్రీనివాస్ గారు, కాను నంద అందరూ, మరి గోపాలరావు గారు మా బార్ అసోసియేషన్ అధ్యక్షులు, హరిబాబు గారు అందరూ మరి ఈ కార్యక్రమాల ఎదురుండి నడిపించారు. వారికి అందరికీ ఉద్యమానికి మరి వాళ్ళందరూ లేకపోతే మేము ఈ కార్యక్రమం చేయలేం. కాబట్టి ఈ రోజు నుంచి ప్రత్యక్ష కార్యాచరణ ఆపుతాం తప్ప మరి ఇది మనకు నోటిఫికేషన్ వచ్చే వరకు కార్యాచరణ అయితే ఆగదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కొక్కరు ఒక్కొక్క 2 నిమిషాలు, కొంచెం నేను ఎక్కువసేపు మాట్లాడినప్పటికీ కార్యక్రమం ఉద్దేశం చెప్పడంలో భాగంగా చెప్పాను కాబట్టి ఒక 2 నిమిషాలు ప్రతి ఒక్కరు మాట్లాడి.